విశ్వక్సేన్ హీరోగా నటించిన తాజా చిత్రం లైలా. ఈ సినిమాలో విశ్వక్సేన్ లేడీ గెటప్ వేసుకోవడం, దాన్ని ప్రధానంగా హైలైట్ చేయడంతో సినిమా మీద ప్రేక్షకుల్లో ఆసక్తి ఏర్పడింది. హీరో ఆడవేషం వేసి కథను నడిపించడం మంచి సక్సెస్ఫుల్ ఫార్ములా. ఎప్పుడూ గడ్డం మీసం లుక్తో మాస్ రచ్చలేపే హీరోని ఆడవేషంలో చూస్తే అందరికీ మైండ్ బ్లాంక్ అవుతుంది. అందుకే హాలీవుడ్ మిస్సెస్ డౌట్ ఫేర్ నుంచి మన కమల్ బామనే సత్యభామనే, నరేష్ చిత్రం భళారే విచిత్రం, రాజేంద్ర ప్రసాద్ మేడం, శివకార్తికేయన్ రెమో వంటి సినిమాలు ఎంతో సూపర్ హిట్ అయ్యాయి. తాజాగా విశ్వక్ కూడా ఒక సరికొత్త ప్రయోగం చేశారు లైలా సినిమాతో. మరి నేడు ఈ సినిమా థియేటర్లో విడుదలైంది. ఏ విధంగా అలరించిందో చూద్దాం రివ్యూలో. స్టోరీ వైజ్ చూస్తే హైదరాబాద్ పాత బస్తీలో సోను మోడల్ విశ్వక్సేన్ ఒక makeup artist. Sita beauty parlour అంటే ఓల్డ్ సిటీ మొత్తం మీద సూపర్ ఫేమస్. అలాంటి సోను ఒకరోజు తన దగ్గరకు వచ్చే ఒక కస్టమర్ బాధపడడం చూసి ఆమెకు ఆర్థిక సహాయం చేయడమే కాదు, ఆమె బిజినెస్కి తన ఫోటో వాడుకోమని సలహా ఇస్తాడు. మరోపక్క ఆ ప్రాంతంలో మేకల బిజినెస్ చేసే రుస్తుం అభిమన్యు సింగ్ అతనికి పెళ్లి కాక సరైన అమ్మాయి కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అదే సమయంలో సోను మోడల్ మేకప్ చేసిన ఒక అమ్మాయి కామాక్షిని చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడి భయపెట్టి బెదిరించి పెళ్లి చేసుకుంటాడు. శోభనం జరిగాక తెల్లారేసరికి రుస్తుంకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. దానికి తోడు రుస్తుం పెళ్లిలో వాడిన వంట నూనె వలన ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఎమ్మెల్యే సహా చాలామంది ఆసుపత్రి పాలవుతారు. సోను పేరుతో ప్రమోట్ చేస్తున్న వంట నూనె కావడంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. దీంతో సోను మోడల్ లేడీ గెటప్లోకి మారి లైలా అవతారం ఎత్తుతాడు. రుస్తుంకి తెలిసిన షాకింగ్ విషయం ఏంటి? అసలు లైలా అవతారం ఎత్తి సోను మోడల్ ఏం చేశాడు? తనకు సంబంధం లేకుండా ఇరుక్కుని కల్తీ నూనె కేసు నుంచి సోను బయటపడ్డాడా? ఇలాంటి విషయాలు తెలియాలంటే వెండితెరపై సినిమాను చూడాల్సిందే. ఇక విశ్వక్సేన్ సరికొత్త ప్రయోగం చేశారని చెప్పాలి లైలాతో. విశ్వక్సేన్ లైలాగా చూపించడంలో పర్ఫెక్ట్గా సెట్ చేయడంలో మాత్రం 100% సక్సెస్ అయ్యారు దర్శకుడు. టెక్నికల్ టీం పర్వాలేదనిపించింది. డైరెక్షన్, మ్యూజిక్ ఓకే అనిపించింది. నటుడిగా విశ్వక్సేన్కి వంక పెట్టలేం. అతని ఎనర్జీ చాలా పెట్టారు ఈ సినిమా. పృథ్వీ కామెడీ సినిమాలో ఏమీ పండలేదు. హీరోయిన్ కేవలం గ్లామర్ షోకే పరిమితమైంది. అభిమన్యు సింగ్ కొన్ని సీన్లో కలిసి వచ్చాడు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. కొన్ని సీన్లు అయితే కొంచెం పర్వాలేదు, ఆకట్టుకున్నాయి. ఫస్ట్ హాఫ్లో హీరో క్యారెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్, అతను లేడీ గెటప్ వేసుకోవడానికి తీసుకునే లీడ్స్ కనిపించాయి. విశ్వక్సేన్ రెండు భిన్నమైన పార్శ్వాలు ఉన్న పాత్రలు చేశారు. ఒకటి తనకెప్పుడూ కలిసి వచ్చే సోను మోడల్ అనే ఒక పాత బస్తీ కుర్రాడిగా చేశాడు. అందులో కొత్తదనం లేదు, కానీ లుక్స్ విషయంలో అలాగే కాస్ట్యూమ్ విషయంలో ఆకట్టుకున్నాడు. ఇక లైలా విషయానికి వచ్చేసరికి అందంగా కనిపించిన ఈ పాత్రకి పెద్దగా ఆకట్టుకోలేదు. మిగిలిన పాత్రలు అందరూ బాగా చేశారు, తమ పరిధి మేరకు నటించారు. సాంగ్స్ కూడా వినడానికి బాగానే ఉన్నాయి, స్క్రీన్ మీద కూడా బాగున్నాయి. గ్లామర్ డోస్ సినిమాలో ఎక్కువైంది. మొత్తానికి లైలా కొంతమేర పర్వాలేదనిపించే టాక్ సంపాదించుకుంది. అయితే లైలా ఈవెంట్లో పృథ్వీ చేసిన కామెంట్ల వల్ల ఈ సినిమాకి జరగాల్సిన డ్యామేజ్ చాలా జరిగింది. కొన్ని చోట్ల ఈ సినిమాకి కొంతమేర మాత్రమే కలెక్షన్లు కనిపిస్తూ ఉన్నాయి. మరికొన్ని చోట్ల మాత్రం ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. బాయ్కాట్ అంటూ ఎంత ప్రచారం చేసినా ఒకవేళ సినిమాలో మంచి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా సినిమాని ప్రేక్షకులు ఆదరిస్తారు. సో కొన్ని చోట్ల అదే జరుగుతోంది. లైలా సినిమా యావరేజ్ టాక్ సంపాదించుకుంది. దాదాపు 28 నుంచి 33% మధ్య ఆక్యుపెన్సీ కనిపించింది కొన్ని చోట్ల. 650 థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే తొలి రోజు అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం 2.5 కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు.